ఆకు వచ్చి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళు వచ్చి ఆకు మీద పడ్డా ఆకుకే పెద్ద చిల్లని అధికార టీడీపీ నంద్యాల ఉప ఎన్నికల పుణ్యమాని అన్నింటా వివాదాల నడుమ కొట్టుమిట్టాడుతోంది. ఫిరాయింపు సీటుకే ఇంత హర్యానా పడుతుంటే మామూలు సీటు గెలవాలంటే కురుక్షేత్రం కోసం పోరాటంలా ఉంటుందేమో అంటున్నారు నంద్యాల జనాలు. అయితే పార్టీ ఫిరాయించి టీడీపీలోకి వెళ్లి మంత్రి పదవి చేపట్టిన నేత ఆదినారాయణ రెడ్డి అందరికీ తెలిసిన వ్యక్తే. ఇక తాజాగా ఆయన మరో వివాదంలో ఇరుక్కున్నారు. కేశవరెడ్డి విద్యాసంస్థల అధినేతకు స్వయానా వియ్యంకుడవుతారు మంత్రి ఆదినారాయణ రెడ్డి. అయితే జనాల నుంచి డిపాజిట్ల రూపంలో సేకరించిన ఎనిమిది వందల కోట్ల రూపాయల వ్యవహారంపై సిఐడి విచారణ జరుగుతోంది. కానీ ఇది ఎన్ని రోజులైనా నత్తనడకనే జరుగుతోంది. దీనిపై కేశవరెడ్డి బాధితులు మండిపడుతున్నారు. కావాలనే టీడీపీ సర్కార్ వెనుకడుగు వేస్తోందంటూ నిలదీస్తున్నారు. తమకు న్యాయం చేయకుండా మంత్రి ఆదినారాయణ రెడ్డికి వియ్యంకుడనే కారణంతో ఈ కేసును నీరుగార్చేలా చేస్తున్నారని, అయితే నంద్యాల ఉప ఎన్నికల్లో టీడీపీకి చుక్కలు చూపిస్తామంటూ డిపాజిట్దారులు అంటున్నారు. టీడీపీకి ఓటు వేయొద్దని, తమ బతుకుల్లా మీ బతుకులు అవుతాయని ప్రచారం ఇంటింటికి వెళ్లి చేస్తామని కేశవరెడ్డి బాధితులు వెల్లడించారు. దీంతో చంద్రబాబు, మంత్రి ఆదినారాయణ రెడ్డి తలలు పట్టుకుంటున్నారు. ఇప్పటికే అంతర్గత కుమ్ములాటలతో నంద్యాల టీడీపీ ఉడుకుతోంది. అయితే మంత్రిపై, సీఎంపై ఉన్న వ్యతిరేకతతో ఖచ్చితంగా ఆ ఓట్లన్నీ శిల్పాకు అనుకూలంగా పడతాయని అక్కడ ప్రజలు కూడా అనుకుంటున్నారు. పైగా తాజాగా మంత్రి ఆదినారాయణ రెడ్డి నోరు కూడా జారారు. నంద్యాలను పులివెందుల కంటే మెరుగ్గా అభివృద్ధి చేస్తామంటూ అన్నారు. అంటే పులివెందుల అభివృద్ధి జరిగిందని ఆయన ఒప్పుకున్నట్టే. మొత్తానికి నంద్యాల ఎన్నికల్లో జగన్ని గెలిపించడానికి మంత్రి ఆదినారాయణ రెడ్డి బాగానే కష్టపడ్డారని జనాలు ఇప్పటి నుంచే చర్చించుకుంటున్నారు. అంతా కేశవరెడ్డి మహిమ, మా కర్మ అంటున్నారు డిపాజిట్దారులు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.